ముందుగా విన్ అయిన సభ్యులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. వైజాగ్ నగరంలో యువత అంటేనే ఇంకొక పదం కంచర్ల. ఎందుకంటే పెద్దలకి లేదా పేదలకి ఎవరైనా అండగా ఉంటారు. యువతను ఎంకరేజ్ చేసి టాలెంట్ బయటికి తేవడంలో మొట్టమొదటి వరుసలో ఉండేదే కంచర్ల. సో అలాంటి కంచర్ల అనే బ్రాండ్ని మీరందరూ కాపాడుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీకు ఎప్పుడు ఎలాంటి ఇలాంటి టోర్నమెంట్ ఎన్ని జరుపుకుంటానన్నా సరే, అది చెప్పాను కదా, ఆ రోజు వచ్చి మీకు ఇనాగ్రేషన్ అప్పుడే చెప్పాను మీకు. సో పద్ధతిగా ఉండి అందరూ యూనిటీగా ఉండి జరుపుకుంటానంటే మేము ఎప్పుడు ఆల్వేస్ welcome చేస్తాం. సో ఇలాంటి టోర్నమెంట్ మరెన్నో జరుపుకోవాలని, అలాగే నిన్న ఏదో ఒక ఇది బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది, అది దానికి నేను చాలా బాధపడుతున్నాను. మా ట్రస్ట్ తరఫున కూడా అబ్బాయికి ఎటువంటి సహకారం అయినా సరే అందించడానికి ముందు వరుసలో ఉంటాం. సో ఎందుకంటే ఒక మంచి పని చేసినా సరే అది మనకు తెలియకుండా చెడు జరుగుతుంది. అలాంటిది ఆటలు అన్నాక పాపం నిన్న కూడా ఒకటి చూసాం, న్యూజిలాండ్తో మ్యాచ్లో కూడా రవీంద్ర బాల్ తగిలి అలా అయింది. సో ఇంటర్నేషనల్ క్రికెట్ అయినా, గల్లీ క్రికెట్ అయినా, స్ట్రీట్ క్రికెట్ అయినా సరే మనకు తెలియదు ఒక్కొక్కసారి పరిస్థితులు ఎట్లా ఉంటాయో. సో ప్రతి ఒక్కరు జాగ్రత్త తీసుకోవాలి ఆ విషయంలో. సో మరొకసారి యువగా ట్రస్ట్ తరఫున విన్ అయిన సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి టోర్నమెంట్లు మరెన్నో మీరు జరుపుకోవాలి. మన వైజాగ్ నగరం అంతా కలిపి ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక ఏమంటారు దాన్ని, ఒక గొప్ప నగరంలా, అంటే క్రికెట్ అంటేనే వైజాగ్ అనేలా బ్రాండ్ క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.